నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ఫౌండర్ని. మేము తెలంగాణ రాష్ట్రంలో యాంటీ డ్రగ్స్ క్యాంపెయినింగ్ ప్రారంభించి దగ్గర దగ్గరగా సంవత్సరం అయిపోవడానికి వచ్చింది. ఫిబ్రవరి నెలలో మొదటి వార్షికోత్సవము చాలా ఘనంగా చేయాలనేది మా కృతనిశ్చయం. సో ఈ ఈరోజు దీపావళి సందర్భంగా యువతకి యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పది సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల మధ్య పిల్లలు మాత్రము ఎక్కువ శాతం డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నట్టుగా సర్వే రిపోర్ట్లు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, పంజాబ్, కేరళ ఆల్మోస్ట్ ఈ నాలుగు రాష్ట్రాలు హయ్యెస్ట్ డ్రగ్స్ అడిక్షన్లో టాప్ లీడింగ్లో ఉన్నవి. దేశానికి బార్డర్లో ఉండడం వల్ల వీటికి ఎక్కువ ఇంపోర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నవి. మన రాష్ట్రం కూడా అటు కింది స్థాయిలో కాకుండా అటు పై స్థాయిలో కాకుండా మధ్య స్థాయిలో యూజర్స్ పెరుగుతున్నారు కాబట్టి డ్రగ్స్ వెండర్స్ని ఎక్కడైనా కనిపిస్తే మీరు పోలీస్కి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుండి, అంటే ఒరిస్సా ఆల్మోస్ట్ టాప్ టెన్లో ఉంది, బార్డర్లో ఉంది కాబట్టి సో ఒరిస్సా నుండి ఆంధ్రప్రదేశ్ మీదుగా తెలంగాణకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నవి. ఇంకా ఈ మధ్య దాడులు జరుగుతూనే ఉన్నవి. పోలీస్ వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉంది. అయినప్పటికీ యువతని జాగృతం చేస్తూ యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో అవగాహన సదస్సులు కల్పిస్తూ జిల్లాల వ్యాప్తంగా కోఆర్డినేటర్స్ని రిక్రూట్ చేసే పనిలో ఉన్నాము. సో ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుండి ప్రతి మండలం నుండి స్వచ్ఛందంగా యువత మేలుకోలో భాగస్వాములై ఈ ఉద్యమానికి మీ వంతు సహకారం అందిస్తారని కోరుకుంటూ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.